ఇవ్వకపోగా డిఎస్సి మీద సంతకం చేసేమని చెప్తున్నారు తప్ప ఈ డిఎస్సి అనేటటువంటి కేవలం పేపర్లకే పరిమితమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడ్డాయి. నిరుద్యోగ భృతి అన్నారు, కానీ 7 నెలలైనా నిరుద్యోగ భృతికి సంబంధించి ఏ విధంగా విధి విధానాలు ఉన్నాయి, నిరుద్యోగ భృతి ఎవరెవరికి ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అనేటువంటి విషయాల గురించి స్పందించినటువంటి పరిస్థితి లేదు. సుమారుగా ఇప్పటికీ 18 కేబినెట్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. రేపు 17వ తారీఖున 19వ కేబినెట్ సమావేశం నిర్వహిస్తా ఉన్నారు. ఇంతవరకు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యకి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు చేపడుతుందనేటువంటి విషయాన్ని ఇంతవరకు ఈ యొక్క మంత్రివర్గ ఉప మంత్రివర్గ సమావేశంలో చర్చించలేదు. అఖిల భారత యువజన సమాఖ్య AIYF మనం ఒకటే అడుగుతున్నాం, వెంటనే మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఈ రాష్ట్రంలో రీసెంట్ గా సచివాలయాల ద్వారా స్కిల్ సెన్సస్ పేరుతో ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల నైపుణ్యాన్ని కూడా గణన చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి లెక్కల్ని బయట పెట్టాలని, శ్వేతపత్రం విడుదల చేయాలని AIYF గా మనం కోరుతా ఉన్నాం. అదేవిధంగా అమరావతి ప్రాంతాన్ని గతంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణలో హైదరాబాద్ లో రాజధాని ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి పద్ధతుల్లో ఫ్రీ జోన్ గా ఉండేది. అదే పద్ధతిలో ఇప్పుడు ఉన్నటువంటి అమరావతి రాజధాని ప్రాంతాన్ని కూడా ఫ్రీ జోన్ గా ప్రకటించి 26 జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకి అమరావతిలో ఇచ్చేటటువంటి ఉద్యోగాలు అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా AIYF గా మనం కోరుతా ఉన్నాం. ప్రత్యేక నిధులు కేటాయించాలని, వెనుకబడినటువంటి అనంతపురం లాంటి ప్రాంతాల్లో స్థానికంగా ఉన్నటువంటి వనరులను, పంటలను ఆధారంగా చేసుకుని ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు 80% ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగత వలస వెళ్ళడానికి అడ్డుకట్ట వేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా కృషి చేయాలని ఈ రోజు.